జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం మాన్దొడ్డి గ్రామానికి చెందిన హాసన్ అనే ముస్లిం యువకుడు వినాయక చవితి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు హాసన్ కి సన్మానం చేశారు. అనంతరం హాసన్ మాట్లాడుతూ కుల మత భేదాలు లేకుండా అన్ని పండుగల సమయాల్లో ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదభావాలు లేకుండా ప్రజలందరూ ఆలోచిస్తే భారతదేశం అభివృద్ధి చెందుతుందని, ఎటువంటి భేదాలు చూడకూడదన్నారు. వినాయక చవితి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు తనకు చాలా సంతోషంగా ఉందని, భవిష్యత్తులో కూడా ఆపదలో ఉన్నవారికి అండగా నిలుస్తూ ముందుకు వెళతానని తెలియజేశారు.
గుర్తింపబడినటువంటి National Human Rights and Crime Control Bureau నుంచి ఈరోజు మధ్యాహ్నం వేళ ఆయనకు ఒకటి పదవి అప్పచెప్పడం జరిగింది. ఆయనకు జిల్లా ప్రెసిడెంట్ గా National Human Rights and Control Bureau అనేటువంటి సంస్థ నుండి మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జిల్లా ప్రెసిడెంట్ గా, అంటే మన జోగులాంబ గద్వాల జిల్లా ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గా నియమితులైనటువంటి ఎస్కే హసన్ మాందొడ్డి అయినటువంటి ఆ యువకునికి మన అందరి తరపున బిగ్ బిగ్ కంగ్రాచులేషన్స్. అలాగే శివాలయం యూత్ అంతా కలిసి కూడా ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి వచ్చినటువంటి మనకి అన్నదాత అయినటువంటి ఎస్కే హసన్ కు
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు హసన్, నాది మాందొడ్డి గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. నేను గత ఐదు సంవత్సరాలుగా చేస్తున్న సోషల్ వర్క్ని గుర్తించి National Human Social Work Scheme నుంచి, న్యూఢిల్లీ నుంచి నాకు ఈరోజు అపాయింట్మెంట్ లెటర్ రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. మన జోగులాంబ గద్వాల డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా నన్ను నియమించడం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు మీ ఆశీర్వాదాలు ఉంటే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి మన జిల్లాకు కానీ, మన గ్రామాలకు కానీ, మన డిస్ట్రిక్ట్ కానీ ఇంకా మంచి పేరు తెస్తానని మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను. దయచేసి ప్రతి అధికారులు కానీ, గ్రామ ప్రజలు కానీ, గ్రామ యువకులు కానీ, ఎలాంటి అందరూ అందరూ కలిసి నాకు కొంచెం మద్దతుగా కానీ, సపోర్ట్గా కానీ అందరూ నా సహాయ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.